అది బేసిక్గా toll plaza from Hyderabad outskirts నుంచి మన యాక్సిడెంట్ సీన్ దాకా ఆయన ట్రావెలింగ్ది ప్రతిదీ కూడా మనం చేశాము. ప్రైవేట్ సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో within the Hyderabad and within Vijayawada, ఈ రెండు కూడా మనం ఇంకా ఫర్దర్గా కలెక్ట్ చేసి అవి కూడా మీకు రానున్న రోజుల్లో ప్రజెంట్ చేస్తాం. సో టోల్ ప్లాజాలో ఆయన మనకి చౌటుప్పల్ ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గర 1:29కి స్టార్ట్ అయ్యారు. ఇది ఫోటో చూపించగలుగుతామా? తర్వాత చూపిద్దామా? ఇప్పుడు డైరెక్ట్ వీడియో చూపిస్తారా? చౌటుప్పల్ చూడండి, చౌటుప్పల్ తర్వాత నల్గొండ దగ్గర కొర్లపహాడ్ అని ఒకటి 2:14, చిల్లకల్లు 3:31, అలాగే కేసర అంటే మన అవుట్స్కట్స్లోకి వచ్చారు 4:07కి. మళ్ళీ పొట్టిపాడు అంటే కేసర అండ్ పొట్టిపాడు మధ్యన ఆయన విజయవాడలో సైట్ అయ్యారు మనకి టౌన్లో, అది వెతకాల్సి ఉంది. పొట్టిపాడు దగ్గర మళ్ళీ 9:15కి, తర్వాత కలపర్రు 9:33కి, నల్లజర్ల 11:04కి, కొవ్వూరు మళ్ళీ 11:31కి, అలాగే బంక్ పెట్రోల్ HP Konthamuru దగ్గర ఉంది అది 11:36కి, అలాగే mining check post Konthamuru 23:40, Konthamuru flyover bridge 23:41, 41, direct crime scene 23:42. So ఇప్పుడు ఈ 23:40 ఇవన్నీ కూడా మనకి ఫుటేజ్లు ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాం. 23:42 ఏదైతే 1 మినిట్ ఉందో ఆ 1 మినిట్లో సెకండ్స్ వైజ్ FSL వారు ఫ్రేమ్స్ తీశారు, ఈచ్ సెకండ్కి 15 ఫ్రేమ్స్. దాన్ని మళ్ళీ మీకు అర్థం అవడానికి మళ్ళీ కొన్ని ఫ్రేమ్స్ తీసుకొని పెట్టాం. Now we will show the toll gate wise పెట్టండి బాబు, టోల్ గేట్ వైజ్. ఇది ఎక్కడ చౌటుప్పల్ అండి, ఇది చౌటుప్పల్ దగ్గర ఆ బైక్లో వెళ్తున్నారు. That is the Choutuppal. So next Korlapadu Nalgonda దగ్గర అండి, అదిగో అది ఫ్రంట్ది, బ్యాక్ నుంచి సరిగ్గా పెట్టాను
అదే అదే మోటార్ సైకిల్ అదే.
సార్ మోటార్ సైకిల్ అది. నెక్స్ట్ చిల్లకల్లు దగ్గర ఎస్ is coming, వస్తున్నారు. సో this is Chillakallu దగ్గర. అలాగే నెక్స్ట్ కీసర ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయి బాబు. సో నెక్స్ట్ పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది. జస్ట్ బ్లింకర్తో వస్తున్నారైనా బ్లింకర్ ఆగింది, పాస్ అయిపోయారు. నెక్స్ట్ అక్కడికే మెయిన్ హెడ్ లైట్ లేదు, బ్లింకర్ తోటే పాస్ అవుతున్నారు. కలపర్రు దగ్గర కలపర్రు బ్లింకర్ వెలుగుతుంది చూడండి, బ్యాక్ సైడ్ ఆ బ్లింకర్ వెలుగుతుంది. సో నెక్స్ట్ నల్లజర్ల, టైం కూడా చూడొచ్చు, మూడు 23:04 వస్తున్నారు ఆయన, పైన టైం కూడా ఉంది 23:04కి. సో ఈ పాసింగ్, అదిగో బ్లింకర్ వస్తుంది, బ్లింకర్ తోటే ట్రావెల్. సో ఆల్మోస్ట్ ఈయన మన పొట్టిపాడు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు. ఇది నెక్స్ట్ ఇది కొవ్వూరు దగ్గర బ్లింకర్తో. Right. Next bunk, petrol bunk Agraharam Konthamuru.
Accident spot అది.
ఇది కాదు సార్, ఇది just close sir, 1 kilometre, 6 kilometres sir accidents. లక్కీకి ఇవన్నీ ఉన్నాయి సార్ మనకి. ఆ టైం తీసుకెళ్ళి బాబు, 23:36, 32 దగ్గర ఉన్నావు, 36కి తీసుకెళ్ళాలి. అది 36 జస్ట్ నువ్వు పాస్ అవుతారు లారీ. ఇగో ఇది ఈ బైక్ మరోసారి చూస్తారా? ఇది ఒకటి బ్యాక్ పంపించు బాబు.
అది బ్లింకర్ ఆన్ చేయి
లారీ లైటింగ్ బ్రేక్ చేసుకు వెళ్ళిపోతుంది.
లారీ అది that is what average observation. Okay right అండి. నెక్స్ట్ కొంతమూరు దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది. గుడ్ అబ్జర్వేషన్ సార్, ఇది లైట్ లేకపోవడం.
అది వెళ్తున్నారు వెళ్తున్నారు
ఆన్ చేయి బాబు. సో బ్లింకర్ వెళ్తుంది. So next Konthamuru flyover,
అది వెళ్తున్నారు.
అది flyover. Next Keshava emergency hospital 23:41, 23 అది కాదు చేయి రిలీజ్ చేయి, అది వెళ్ళిపోతుంది.
ఇంకొంచెం వెనక్కి తీసుకు వెళ్ళిపోతున్నారు,
సరిపోయింది సరిపోయింది. 23. ఇక్కడ కార్లు వస్తాయా? 4 కార్స్ వస్తాయి ఇక్కడేనా? అది కూడా సార్ వెళ్తున్నారు.
వెళ్తున్నారు. Okay next.
దీని వెనక 4 కార్స్ సార్, 2, 3 అండ్ 4 సార్. ఇది కరెక్ట్ 1 మినిట్కి యాక్సిడెంట్ అక్కడ అయింది. ఈ 4 కార్లు మనం ఐడెంటిఫై చేసాం. సో 42కి అయింది సార్, ఉంచిపోయేది. సో 42 వరకు sir no other vehicle has gone behind. అదే సార్, 1 2 3 4 అంటే ఈ 4 కార్ల్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. That is what. Next petrol bunk దగ్గర ఒకసారి జస్ట్ ఐడెంటిఫై అండి.
నాలుగు కార్లు ఐడెంటిఫైడ్ సార్.
ఎగ్జామిన్ చేసాం వాళ్ళని, డ్రైవర్స్, ఆ కార్లు ఎంవీ ఇన్స్పెక్టర్కి చూపించాం, ఎఫ్ఎస్ఎల్ చూశారు, వాళ్ళు ఏ పని మీద కూడా వచ్చారో కూడా వెరిఫై చేశాం.
ఏమైనా ఉంది సార్ మైనస్?
ఏం లేదండి. ఒకరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు, ఇంకొక ఆయన బయో ప్రొడక్ట్స్ అమ్ముతాడు, కాకినాడలోని డెమో ఇవ్వడానికి వచ్చారు. ఒకరు సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ చూడడానికి ఫ్యామిలీతో వెళ్తున్నారు. ఇంకొక ఆయన స్పేర్ పార్ట్స్తో వచ్చిన ఆయన కాతేరు దగ్గర ఈయన బ్యాగ్ రైట్ కొరిగిపోయి వెళ్తుండడం అబ్జర్వ్ చేశారు.
సో పైన వెహికల్ ఐడెంటిఫై చేసిన ఒక వెహికల్ ఉంది.
ఒక ఆయన మాత్రం ఇది ఎందుకు ఇలాగ ఎంత ఒరిగిపోతుంటే ఈ బ్లింకర్ లైట్లో వెళ్తున్నాడని ఆయనకి డౌట్ వచ్చింది. ఆయన కాతేరు బ్రిడ్జ్ దగ్గర దిగిపోయాడు. ఈయన ఓవర్టేక్ చేశాడు ఆయన. సో ఆయన ఒక్కరు ఉన్నారు ఆయన. అదర్వైజ్ మిగిలిన నలుగురిలో ఒక ఆయన జస్ట్ పక్కన ఉన్నాడు కానీ తెలియదు ఆయన.
So this is next మన కెమెరా ఇది బాబు, మన ఇది క్రైమ్ సీన్ దా. నేకెడ్ అయితే చూపించండి ఫస్ట్. నేకెడ్ ఇది. సో నేకెడ్ అటు నుంచి ఆ రోడ్లో వస్తున్నారు ఆయన. అదిగో అదే బైక్, అది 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 నేకెడ్. జస్ట్ ఇప్పుడు డస్ట్ వచ్చింది అక్కడ. మరోసారి డిస్ప్లే చేయి. అది బైక్ వస్తుంది. రైట్ రైట్ ఓకే. Now ఇప్పుడు అది దాన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపామండి. ఇదే షార్ట్ని మనం డౌన్లోడ్ చేసి మనకి నేకెడ్ ఐకి ఎలాగుంది ఇంకా మెల్లగా స్లో చేసి ఏం జరిగిందని. That is exactly ఎక్కడికి వెళ్తావు బాబు? రైట్ చూపించు.
సార్, వెనకాల వచ్చిన వాహనాలన్నీ కూడా చూస్తున్నట్టు ఉన్నారు కదండి వాళ్ళు.
ఏమండి
వాళ్ళు వెనకాల వస్తున్న వెహికల్స్ అన్ని వాళ్ళని అబ్జర్వ్, ఆయన వెళ్ళిపోతున్నది తెలుస్తుంది కదండి అక్కడ.
తెలియదు, వాళ్ళు రోడ్డు చూసుకొని వెళ్ళిపోతుంటారు, ఈయన పక్కన వెళ్తున్నారు. చూడండి అది చూడండి ఒకసారి మనం చూడండి, అది చూడండి చూడండి, అది ఫస్ట్, అది నెక్స్ట్ చూడండి.
సరే, అవన్నీ మనం ఓకే. ఇది చూడండి, మన క్వశ్చన్స్ మీకు ఆన్సర్ చేస్తాం. రైట్.
42 ఫస్ట్ సెకండ్లో ఈ ఫ్రేమ్స్ వచ్చాయి, ఒకటో సెకండ్లో, రెండో సెకండ్లో స్టార్ట్ అయింది మళ్ళీ. రైట్ రైట్ రైట్, అవి అక్కడ బండి వచ్చింది మళ్ళీ. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, కార్ డిస్టెన్స్ చూడండి. రైట్, అక్కడ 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 చూడండి, గీత ఒకటి కనిపిస్తుంది కింద. హెల్మెట్ ఆయన వైట్ కలర్ పైన హెల్మెట్ అది. ఎస్, now dust start అవుతుంది కొంచెం, అదిగో నెక్స్ట్ నెక్స్ట్ అయిపోయింది. లైట్లు ఆపుతారా? You see car ఇంకా అక్కడే ఉంది దూరంగా. You see right. Next next ఇచ్చి ముందు వైట్ పోల్ ఉంది చూడండి, ఈ వైట్ పోల్ అక్కడ చూడే. మరి నెక్స్ట్ స్లైడ్, నెక్స్ట్ స్లైడ్ అగో అది చూడండి, ఆ వైట్ది అది అది Right, next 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 next. Car దాని మట్టుగా అది వెళ్ళిపోతుంది. సో ఆయన వెహికల్కి కారుకి ఇందాక మనకి నేకెడ్ ఐలో రెండు కలిసి వస్తున్నట్టున్నాయి. సో ఫ్రేమ్స్లో చూస్తే there is a difference. Okay,
సమీపంలోని ఎదురుగుండా కూడా వెహికల్స్ వస్తున్నాయంటే ఏ శబ్దం ఏం రాలేదన్నారు.
శబ్దం రాలేదు అంతే కదా మరి, that is what. Next మరోసారి మనము
ఎదురుగుండగా petrol
ఓకే, మనం క్వశ్చన్స్ will answer later.
ఆ ఫ్రేమ్లో అది పెట్టింది ఒకసారి చూపించండి అది సార్.
First
ఇది సార్ మళ్ళీ ఒకసారి మీకోసం మళ్ళీ ఐడెంటిఫై చేసి పెట్టింది. Next
ఇవన్నీ అబ్జర్వ్ చేయండి, మీ క్వశ్చన్స్ ఏదైనా ఉంటే will answer.
next, okay, next next next,
అంటే కొంచెం ముందుకెళ్ళమ్మా, కొంచెం వెనక్కి వెనక్కి తీసుకెళ్ళి కొంచెం వారు ఇండికేట్ చేస్తున్నారు చూడండి, డిస్టెన్స్ ఫ్రమ్ the ఆయన మోటార్ సైకిల్కి రాశారు చూడండి,
వెనక్కి,
Back side.
Distance from back side vehicle చాలా డిస్టెన్స్ ఉంది ఇద్దరి మధ్యలో, అది ఇండికేట్ చేస్తారు మీరు. Right, Next
next. next,
చూడండి డిస్టెన్స్ మళ్ళీ ఇండికేట్ చేశారు మీకు. రైట్,
అక్కడ స్టార్ట్ అయింది సార్. రైట్,
ఇప్పుడు చూడండి ఆ పాయింట్కి యాక్సిడెంట్ అయిన వారు వెళ్ళారు, లోపలికి వెళ్ళారు కదా, డిస్టెన్స్ మళ్ళీ చూపిస్తున్నారు. నెక్స్ట్ స్కిడ్ అక్కడ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయారు.
next next blinker light కూడా మీకు కనిపిస్తుంది చూడండి, డస్ట్లో you can see red colour.
చూడండి డిస్టెన్స్ చూడండి, both vehicles it's very clearly it is seen.
అదిగో రెడ్ కలర్ కూడా sir. Okay, next next, okay
పోనీ చూపించండి, మొత్తం ఎండ్ వరకు చూపించండి.
చూపించు క్రాస్ డస్ట్ చూడండి ముందుంది.
కారు వెళ్ళిన తర్వాత డస్ట్ రైస్ కనిపిస్తాం. Okay.
So this lights have come అంటే మళ్ళీ వీళ్ళు దీని మీద మేము మళ్ళీ we will ask FSL some more information, మాకు డౌట్స్ ఏమున్నవి అవి కూడా we will ask.
Sir ఈ కారు కూడా గుర్తించారా సార్? ఎక్కడ ఉన్న కారును కూడా గుర్తించారా sir?
Yes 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 yes, వాళ్ళకి ఏం తెలియదు, they don't know anything, just they are going, వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకి ఏమైనా?